Day 2 recipe అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన Senagapappu Payasam ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. మన వీడియోలో ప్రసాదాలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Senagapappu Payasam కోసం ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఇదే స్టవ్ మీద మరొక బాండి పెట్టి ఇందులోనే ఒక హాఫ్ లీటర్ పాలు, ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకొని ఈ మరుగుతుండగా పావు కప్పు సగ్గుబియ్యం ఒక గంట ముందే నానబెట్టుకొని వేసుకొని అది కూడా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మరొక బాండీలో కానీ లేదా అదే బాండీలో కానీ ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేసుకొని, మనం ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నాం అదే కప్పుతో బెల్లం తురిమి వేసుకొని కరిగేంత వరకు కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి 4-5 నిమిషాలు. ఉడికిన తర్వాత ముందుగా మనం సగ్గుబియ్యం పాలు ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో పోసుకొని కలిపి పక్కన పెట్టేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద కమ్మగా ఉన్న ఆవు నెయ్యిని వేసుకొని జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్ వేయించుకొని తీసేసుకొని వాటిని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాయసంలో వేసుకొని ఎలాచి కూడా దంచి వేసుకొని చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యం కింద నివేదన చేస్తే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన Senagapappu Payasam రెడీ అయిపోతుంది. డే 3 రెసిపీగా మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.